అండి, ఈరోజు వీడియోలో 40+ సైజు top cutting అయితే చూపిస్తాను. 2 మీటర్ల ఒరిజినల్ క్లాత్ ఉంది, అది శారీ పన్నా, వెనకాల డీప్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ అండి. అయితే క్రేప్ లైనింగ్ మాత్రం 2.5 మీటర్లు తీసుకున్నాను. ఎందుకంటే మనకి క్రేప్ లైనింగ్ అనేది శారీ పన్నా ఉండదు కదా, మనకి హ్యాండ్ కూడా లైనింగ్ కావాలన్నమాట. అందుకని 2.5 మీటర్లు అయితే తీసుకున్నాను. చాలా మెత్తగా ఉంటుంది. మా సైడ్ అయితే మీటర్ 50 రూపాయలండి. మంచి క్వాలిటీ అనమాట. ఇప్పుడు ఈ కూర ఆ కూర ఆపోజిట్లో పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకోవాలి. మనం బ్లౌజ్కి ఎలాగైతే ఫోల్డ్ చేస్తామో అలాగా. హైట్ అయితే చెక్ చేస్తున్నాను, దీనంత హైట్ అయితే రాకపోవచ్చు, కానీ మనకి 2 మీటర్లే ఉంది కదా ఒరిజినల్ క్లాత్, దాన్ని బట్టి మనం చూసుకోవాలన్నమాట. ఇక చూడండి, నేనైతే మొత్తం క్లాత్ని సగం కింద ఫోల్డ్ చేసేస్తున్నాను. ఈ కూర ఆ కూర ఆపోజిట్లో పెట్టేసి ఇంకోండి ఇలాగ సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా చక్కగా మొత్తం కూడా మళ్ళీ రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒకేసారి మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా కట్ అవుతాయి అన్నమాట. నెక్ ఒకటే కట్ చేయకూడదు, మిగతాదంతా కూడా కట్ చేసుకోవచ్చు. నెక్ దగ్గర మాత్రం మీరు సపరేట్ సపరేట్గా కట్ చేసుకోవాల్సి వస్తుంది. అయిపోయిందండి ఇది. ఇలాగ ఫోల్డ్ చేసుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా నేను చూపించినట్టు ఫోల్డింగ్ చేసుకోండి. మనకి డబల్ లేయర్ మీద 2 లేయర్స్ వస్తాయి అన్నమాట. ఇలా నీట్గా పర్చేసుకుని ఇప్పుడు వెనకాల వచ్చేసి డీప్ నెక్ అండి, ఒక 9.5 అలా ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి 6.5 అలా ఉంటుంది అనమాట. అలాంటప్పుడు షోల్డర్ మామూలుగా అయితే బ్లౌజ్కి ఎంత తీసుకుంటామంటే 40 సైజు వాళ్ళకి 6 ఇంచులు తీసుకుంటాం. ఇది డ్రెస్ కాబట్టి 6.5 పాతొక 7 ఇంచుల వరకు అయితే తీసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా సరే బాడీ సైజుని బట్టి నెక్ డీప్ని బట్టి ఫుల్ షోల్డర్ అనేది మారుతూ ఉంటుంది. బ్లౌజ్కి ఒకలా ఉంటుంది. బ్లౌజ్ అంటే మొత్తం బాడీకి అద్దినట్టు వేస్తాం కాబట్టి అది కొంచెం షోల్డర్ అనేది తక్కువ ఉంటుంది. కానీ డ్రెస్ కొంచెం లూజ్గా వేసుకుంటాం కదా, అందుకని మనం ఒక 1 ఇంచ్ ఎక్కువ తీసుకున్నా పర్లేదు. నేనైతే ఒక పావు తక్కువ 7 ఇంచుల వరకే తీసుకున్నాను. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసానండి. మీకు దూరం నుంచి కనిపిస్తుంది కాబట్టి మీకు మార్కింగ్ అనేది కనిపించకపోవచ్చు, కానీ నేను చెప్పేది నోట్ చేసుకోండి, ఓకేనా. పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసాను. ఇది మన తీసుకున్న 2 మీటర్ ఒరిజినల్ క్లాత్. అయితే వీళ్ళు కొంచెం హైట్ ఎక్కువ ఉంటారనమాట, అందుకని నాకు పన్న ఎంత ఉందో అంత పెట్టేస్తున్నాను. మళ్ళీ హ్యాండ్స్ కూడా కావాలి. అసలు 2 మీటర్లతో అవ్వదండి, కనీసం ఒక 2.25 2.5 ఉండాలి, 2.5 ఉండాలి ఈ హైట్ వాళ్ళకి. కానీ మన దగ్గర అంత లేదు కాబట్టి ఉన్న దాంతోనే అడ్జస్ట్ చేసేయాలి. ఎంత హైట్ వస్తే అంత పెట్టేశాను. పన్న శారీ పన్న కదా ఇది, ఎంత ఉంటే అంత పెట్టేశాను హైటు. ఆ డిజైన్ అనేది అడ్డంగా వచ్చింది, నిలువుగా రావడానికి ట్రై చేశాను కానీ హ్యాండ్స్ రావట్లేదు అనమాట. మళ్ళీ హ్యాండ్స్ రాకపోతే కష్టం కదా, అందుకని చెప్పేసి నేనైతే అడ్డంగా పెట్టేసి డిజైన్ ఆల్రెడీ కస్టమర్తో డిస్కస్ చేశాను, వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇప్పుడు ఇది వచ్చేసి నేను చెక్ చేసుకుంటున్నాను అనమాట, హైట్ ఎంతవరకు వస్తుంది, అడ్డంగా పెడితే ఎంత వస్తుంది, నిలువుగా పెడితే ఎంత వస్తుందని. సో నేను అడ్డంగా పెడితేనే హైట్ ఎక్కువ వస్తుంది, నిలువుగా పెడుతుంటే మళ్ళీ హ్యాండ్స్ కట్ చేస్తాం కదా తగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి ఫుల్ షోల్డర్ పావుతక్కువ 7 ఇంచులు, ఓకేనా. దీంట్లో నెక్ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి. 2.5 పావుతక్కువ 3 ఇంచులు కూడా తీసుకోవచ్చు. నేనైతే 2.5 కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నాను. చెస్ట్ లూజ్ అంటారా, చంక కింద నుంచి కొలుచుకోవాలి ఇలాగా. తర్వాత వచ్చేసి డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నానండి. అది సరిపోకపోతే మళ్ళీ చెక్ చేసుకోవాలండి మనం, సరిపోయిందా లేదా అని. చంక డౌన్ అనేది పర్మనెంట్గా ఇంతే ఉంటుందని లేదు, చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలన్నమాట. నేను వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఫుల్ షోల్డర్ పావుతక్కువ 7 ఇంచులు, చెస్ట్ వచ్చేసి 10 ఇంచులు నాలుగో భాగం, చంక డౌన్ వచ్చేసి 7 ఇంచులు తీసుకున్నాను ఇలాగా. ఇది అయిపోయిన తర్వాత కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పేసుకుని ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మనం స్లోప్ ఇవ్వాలండి. అర్థమైంది కదా, నేను బ్లౌజ్లో చెప్తూ ఉంటాను కదా, నెక్ వైపు కాకుండా షోల్డర్ వైపుకు స్లోప్ ఇవ్వాలని. హాఫ్ ఇంచ్ వదిలేయండి, షోల్డర్కి ఇంకొక హాఫ్ ఇంచ్, మొత్తానికి 1 ఇంచ్ వదిలేసుకుని మీకు చంక రౌండ్ అనేది చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అని చెక్ చేసుకోవాలన్నమాట. ఇలా నేనైతే చెక్ చేసుకుంటున్నాను, నాకు ఆల్మోస్ట్ మ్యాచ్ అయిపోయిందండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని చెక్ చేసుకోవాలన్నమాట. కొంచెం లైట్గా తక్కువ వస్తే కింద పైకి కొంచెం పైకి పెంచాను అంతే, అయిపోయిందండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర ఆది టాప్ ఉంది కదా, దాని ప్రకారం వెళ్ళిపోవచ్చు. ఇంకా మనకి షోల్డరు, చెస్ట్ ఇంపార్టెంట్, కట్స్ అవన్నీ కూడా కస్టమర్ ఇచ్చిన దాన్ని బట్టి ఫాలో అవ్వచ్చు. కట్స్ చాలా ఇంపార్టెంట్, అందుకనే నేను కస్టమర్ దగ్గర నుంచి టాప్ ఖచ్చితంగా తీసుకుంటాను. మనం కొలతలు కొలిచేటప్పుడు బాగుంది అంటారు, నాకు బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అనమాట. బాగుంది, నాకు సెట్ అయిపోయింది, ఇంతవరకు అయితే చాలా కట్స్ అంటారు, తర్వాత పైకి అయింది కిందకైంది అంటారనమాట. అందుకని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే ఆది కరెక్ట్గా ఉన్నది ఆది టాప్ తీసేసుకుని మోస్ట్లీ షోల్డర్ దగ్గర నుంచి 21 ఇంచు వరకు అయితే మనకి కట్స్ వస్తాయండి, వాళ్ళ హైట్ని బట్టి. హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి 20, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి 21 అలా ఉంటుందన్నమాట. ఇలా పెట్టేశానండి కరెక్ట్గా. నాకు ఇంకా షోల్డర్తో పని లేదు, హైటు, కట్స్, ఇంకా మిగతాదంతా గేరా, అదే ఇంపార్టెంట్ నాకు. ఇలా పెట్టేసిన తర్వాత చక్కగా నీట్గా పరిచేసుకోండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను కదా, ఇదంతా కూడా నేను ఏం చేశానంటే ఐరన్ చేశాను. ఐరన్ చేయటం వల్ల ఏంటంటే ఇక్కడ మనకి మెయిన్ బెనిఫిట్ మంచిగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, అదే మనకి మెజర్మెంట్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని ఇలా చక్కగా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇంకా ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. ఈ సైడ్కి ఖర్చుతో సహా కట్స్ చాలా ఇంపార్టెంట్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఈ క్రేప్ లైన్ మీద మార్కింగ్ అనేది కనిపించదండి సరిగ్గా, అదే ప్రాబ్లము. నేను ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, కట్స్ దగ్గర మాత్రం కొంచెం ఎగస్ట్రా తీసుకుంటే సరిపోతుంది, ఇంకా అంతకు మించి ఎక్కువ అక్కర్లేదు. ఇలా పెట్టేసుకోవాలి అంతే. ఇప్పుడు కట్ చేసుకోండి మొత్తం కూడాని. షోల్డర్ దగ్గర చెప్పాను కదా హాఫ్ ఇంచ్ వదిలే, ఫ్రంట్ నెక్ 6.5, బ్యాక్ నెక్ 9.5. నెక్ ఇప్పుడు కట్ చేయను, తర్వాత కట్ చేస్తాను. ఇప్పుడు కట్ చేస్తే మనకి సరిగ్గా రాదండి. ఇలా మార్కింగ్ వేసుకుని నేను హార్ట్ షేప్ ఇస్తున్నానండి, ఓకేనా. వెనకాల వచ్చేసి నార్మల్ రౌండే. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి మొత్తం కూడా. అయిపోయిందండి. నేను నెక్ తప్ప మిగతాదంతా కట్ చేసేస్తున్నాను. ఇలా చక్కగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మొత్తం కూడాని. ఈ చంక దగ్గర కూడా అంతే. ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది నేను తర్వాత తీస్తానండి కుట్టేటప్పుడు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇక స్లోప్ ఇస్తున్నాను చూసారా, స్లోప్ కట్ చేస్తున్నాను చంక వైపు నుంచి. అవన్నీ వదిలేసే మీరు ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. నాకు స్లోప్ ఇవ్వడానికి హాఫ్ ఇంచు, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చుకు ఒక హాఫ్ ఇంచు, ఆ రెండు వదిలేసి మనం చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. కట్ చేసేటప్పుడు స్లోప్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టేటప్పుడు అయినా చేసుకోవచ్చు, మీ ఇష్టము. మీరు చుట్టూ తిరగాలండి, ఓకేనా. మీరు మాత్రం క్లాత్ని తిప్పకండి, సరిగ్గా రాదు. అందుకు నేను దాని చుట్టూ తిరుగుతున్నాను. నేను ఈ మధ్యనే ఫ్రాక్స్ కానీ టాప్స్ కానీ ఒప్పుకుంటున్నాను. ఆల్రెడీ మేము పాత ఇంట్లో ఉన్నప్పుడు అసలు కూర్చుంటానికి కూడా ప్లేస్ ఉండేది కాదు, అందుకు నేను ఎక్కువ ఒప్పుకునేదాన్ని కాదనమాట. ఇప్పుడు మాత్రం ఒప్పుకుంటున్నాను, అది కూడా మీకోసమే. ఎందుకంటే నాకు బ్లౌజులే బాగా అలవాటండి. ఈ ఫ్రాక్లు, లాంగ్ ఫ్రాక్లు కొంచెం ఎంతైనా అలవాటు లేని వాళ్ళకైతే ఇబ్బందే. చాలామంది డ్రెస్సులు ఒకటే సెలెక్ట్ చేసుకుంటారు, నేను డ్రెస్సులు ఒకటే కుడతాను అని. సో వాళ్ళకి అది ఈజీగా ఉంటుంది. కొంతమంది బ్లౌజులు ఒకటే కుడతారు, కొంతమంది లాంగ్ ఫ్రాక్స్ ఒకటే కుడతారు. లాంగ్ ఫ్రాక్స్ అలవాటైన వాళ్ళకి బ్లౌజులు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఆల్రౌండర్స్ అంటారా, అది ఇంకా ఎక్కువ కుట్టే వాళ్ళకి బాగా అలవాటు. నాకు ఎక్కువ బ్లౌజులు అలవాటు అనమాట. తర్వాత వచ్చేసి ఫ్రంట్ వచ్చేసి స్వీట్ హార్ట్, అది స్టార్ షేప్లో ఇచ్చేసి కట్ చేశాను. ఏం లేదు, నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకోవాలంతే ఇలాగా.
అయిపోయిందండి. కొంతమంది బాడీని బట్టి వెనకాల డాట్స్ వేసుకోవాలండి, అంటే ఎత్తినట్లు వేస్తుంది అని అంటారు. అది ఎలా అంటే క్లాత్ కొంచెం అలా ఎత్తినట్టున్నా కూడా పైకి లేస్తుంది, లేదంటే వాళ్ళ బాడీని బట్టి కూడా లేస్తుంది. అప్పుడు వెనకాల మనం బ్లౌజ్కి వేసినట్టు బ్యాక్ సైడ్ డాట్స్ వేస్తే పైకి లెగదనమాట. నా క్లాత్ అయితే లెగిచేటట్టే ఉందండి, చూడాలి వాళ్ళకి పైకి ఎత్తినట్టు అనిపిస్తే నేను డాట్స్ వేస్తాను. ఇప్పుడు కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అండి. ఇక్కడైతే నాకు సరిపోదు హ్యాండ్స్, నేను ఖచ్చితంగా వేరే క్లాత్ అన్న పడుతుంది, లేదంటే జాయింట్ పడుతుంది మిడిల్లో. లైనింగ్ క్లాత్కి జాయింట్ పడినా కూడా ఏం ప్రాబ్లం లేదండి, లోపలే ఉంటుంది కాబట్టి. ఇప్పుడైతే నేను ఇక్కడ కట్ చేస్తాను అనమాట. ఈ కూర ఉన్న క్లాత్ని తీసేయాలి, ఉంచుకోకూడదు. అది ఉంచితే మనకి ఫిట్టింగ్ సరిగ్గా రాదు. అయిపోయింది ఇక్కడ కూడా. ఇది అయిపోయిన తర్వాత నేను హైట్ వచ్చేసి 9.5 ఇంచులు తీసుకుంటున్నానండి. 9.5 ఇంచులు అయితే నేను తీసుకుంటున్నాను ఇక్కడ. చంక డౌన్ వచ్చేసి 3.5 ఇంచులు, క్రాస్గా ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి 9 ఇంచులు వచ్చింది. 9 ఇంచులకి మార్కింగ్ వేసేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలా షేప్ అనేది ఇచ్చేసేయండి, కట్ చేసేయండి. ఎలా ఉందో అలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా వీడియోలో చూపించాను, చాలా సింపుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నేను జాయిన్ చేసేసుకుంటాను హ్యాండ్స్కి. లైన్ ఇది మాత్రం బాడీ పార్ట్ మాత్రం తిప్పేసుకుంటే సరిపోతుంది అనమాట. నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకోవాలి. ఈ సైడ్కి నాకు అతుకులు పడుతుంది, ఖచ్చితంగా అతుకులు పడతాయి సైడ్కి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్. ఈ ఒరిజినల్ క్లాత్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉండాలి, హ్యాండ్స్ కూడా రావాలి కదా. సో నాకు ఎంతైతే కావాలో అంతే డబుల్ ఫోల్డింగ్ చేసుకుంటానండి. ఇది ఉందా, ఇలా ఫోల్డ్ చేస్తే మనకు అవ్వదు పని, ఎందుకంటే మనకి హ్యాండ్స్ రావన్నమాట. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఎంత కావాలో అంతే ఇలా 4 ఫోల్డింగ్ చేసేస్తున్నాను. చేసేసుకుని దీనిపైన లైనింగ్ క్లాత్ పెట్టి చూస్తాను సరిపోతుందో లేదా అని. సో కరెక్ట్గా సరిపోయిందండి. హైట్ ఇంతకంటే ఎక్కువ రాదు ఇంకా. ఇప్పుడు ఈ సైడ్కి కట్ చేస్తే మిగతాతోటి హ్యాండ్స్ కుట్టాలన్నమాట. ఖర్చులన్నీ పోగా ఒక 10 ఇంచుల దాకా వచ్చింది నాకు. దీన్ని తీసి పక్కన పెట్టేయండి. ఇంకా ఇక నాకు కొంచెం హైట్ అనేది ఎక్కువ వచ్చేసింది లైనింగ్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ కన్నా. ఇప్పుడు 4 ఫోల్డింగ్ చేసాను హ్యాండ్ని. సో దీని మీద ఇది పెట్టేసుకుని ఇక్కడ కూడా కట్ చేసేస్తున్నాను, సరిపోతుంది. స్టిచ్చింగ్ కూడా పెడుతున్నాను, స్కిప్ చేయకండి వీడియోని, ఓకేనా.
ఇలాగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. అయిపోయిందండి ఇది కూడా. ఇప్పుడు మనం ఏం చేయాలంటే లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేస్తానండి. ఇక్కడ కింద హ్యాండ్ అనమాట, హ్యాండ్ దగ్గర ఇలా పెట్టేశాను. ఫోల్డింగ్ చేసేసుకుని దీని పక్కన ఇంకో కుట్టు వేస్తున్నాను ఇలా మొత్తం కూడాని. ఇప్పుడు వచ్చేసి ఇది ఇంపార్టెంట్ అండి, చాలా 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 ఇంపార్టెంట్. ఇది జరిగిపోతూ ఉంటుంది అనమాట. అందుకు నేను పిన్స్ పెట్టేసుకున్నాను కింద, నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేస్తున్నాను. లేదు మీరు ఏమన్నా పైపింగ్ వేసుకోవాలంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసేయండి, ఐరన్ చేయాల్సిన పని లేదు. కొంచెం సేపు ఉంచేసి కుట్టేసేయండి, సరిపోతుంది. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి, ఇలా ఉల్టా తిప్పేసేయండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇలా నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు వేసేసేయండి. అంతే, ఇంకేమీ లేదండి. ఒక స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక స్టిచ్ వేసేసేయండి ఇలాగా, ఇలా నీట్గా జరిగిపోతూ ఉంటుంది, చూసుకుని వేసుకోవాలి. ఇలా చక్కగా నీట్గా స్టిచ్ వేసేసుకోవాలి. కింద నేను లైనింగ్ క్లాత్ని ఫోల్డ్ చేసి ముందుగానే కుట్టడం మర్చిపోయాను, అందుకని ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టాను అనమాట. మళ్ళీ రెండో సైడ్ కూడా ఇలా కొంచెం మీకు వీలుని బట్టి మీరు ఎట్టు కుడితే ముడతలు రాకుండా ఉంటుందో అది చూసుకుని చేసుకోవాలి, లేదంటే మనకి ముడతల కింద వచ్చేస్తుంది అనమాట. ఇలా నేనైతే ఉల్టా తిప్పేసుకుని ఇంకా నాకు కన్వీనియంట్గా నాకు ఎలాగైతే వీలుగా ఉంటుందో అలా చేసుకుంటున్నానండి. ఇది డ్రెస్సులు కాబట్టి మీకు అంత క్లియర్గా కనిపించదండి వీడియోలో, నేను చెప్పేది మీకు వింటే అర్థమవుతుంది. ఇలా చక్కగా కింద గేరా దగ్గర కూడా ఫోల్డ్ చేసి కుట్టేసుకుంటున్నాను లైనింగ్ క్లాత్ని. లాస్ట్లో మొత్తం అంతా రెడీ అయిన తర్వాత అప్పుడు ఒరిజినల్ క్లాత్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ తక్కువ ఏమైనా వస్తే కట్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుంటున్నాను. రెండో పార్ట్ కూడా అంతే, రెండో పార్ట్ కూడా సేమ్ అలాగే ఉల్టా తిప్పేసుకోండి. ఇక్కడ ఇలాగ నీట్గా రెండు కుట్లు కుట్టేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇలా మొత్తం కూడా అంతే అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్ని జాయిన్ చేసేసుకుందాము. ఇక్కడ లోతు తీసుకోవాలి కదండి, ఫ్రంట్ పార్ట్లో కూడా లోతు తీసేసుకోండి, అదేవిధంగా హ్యాండ్ కూడా లోతు తీసుకోండి. హ్యాండ్కి లోతు ఎలా తీసుకుంటారు, ముందైతే ఒక కుట్టు వేసేసుకోండి. ఇలాగా కుట్టు వేసుకుని అప్పుడు కట్ చేసుకుంటే మీకు ఇబ్బందిగా ఉండదన్నమాట. రఫ్ ఇచ్చేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నేను చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. ఇప్పుడు కట్స్ కూడా చూపించేస్తాను ఇక్కడే.
ఇలా చక్కగా 2 స్టిచ్చెస్ వేసుకోవాలండి, ఒక స్టిచ్తో అయితే రాదు. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో కుట్టు ఇలాగా ఇలా మొత్తం కూడా. ఇప్పుడు hand loose, arm loose, cuts వరకు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి. రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టేసేయండి. కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకుని ఇక్కడ కొంచెం లోతు తీసేసేయండి. ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ వచ్చేయాలి. అదొక్కటే మీరు చెక్ చేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా నీట్గా ఇలా చూపించినట్టు కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు వీటిని అన్నింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఆర్మ్ లూజు ఇలా మొత్తం కూడా అంతే. తర్వాత షేప్ ఇద్దాము. ముందైతే కుట్టేద్దాము, తర్వాత మళ్ళీ నడుము దగ్గర చంక వరకు షేప్ ఇవ్వాలి. ఇక్కడ రఫ్ ఇచ్చేయండి, ఇక్కడ కట్స్ ఇచ్చాం కదా, అక్కడ వరకు రఫ్ ఇచ్చేయాలి. ఇప్పుడు కట్స్ అనేది కింద నుంచి కుట్టుకుంటూ రావాలండి. తర్వాత గేరా కుట్టచ్చు. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఐరన్ చేసుకోవాలండి కట్స్ దగ్గర, అప్పుడే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. మళ్ళీ ఇటువైపు కూడా అంతే, ఇలా వచ్చేసి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసుకుని మన వైపుకి ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి మొత్తం కూడా. ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలన్నమాట ఇలాగా. ఇప్పుడు హ్యాండ్ లూజు, మళ్ళీ ఆర్మ్ లూజు, మళ్ళీ కట్స్ వరకు రెండోది ఇది రెండో సైడు కూడా సేమ్ అంతే. ఇదంతా అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఏం చేస్తారంటే కింద పెట్టేసుకుని మంచిగా సదిరేసుకుని కింద గేరా ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే చూసుకోవాలి. చూసుకుని అప్పుడు మనం నీట్గా కట్ చేసుకుని కుట్టాలన్నమాట. ఇక్కడ రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చిన తర్వాత కింద చెప్పాను కదా, రెండో సైడ్ కూడా ఇలాగే కట్స్ అనేది కుట్టేసుకోండి. రెండో సైడ్ కట్స్ కూడా అంతే. ఇటువైపు తిప్పేసేయండి. ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకున్న తర్వాత మళ్ళీ మీరు ఖచ్చితంగా ఐరన్ చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఈ సైడ్ కూడా అంతే, ఇటువైపు కూడా అంతేనండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రెండో కుట్టు కట్స్ వరకే కుడతాము, ఇంకా కిందకి వెళ్ళాము. మళ్ళీ మూడో కుట్టు కూడా కుట్టుకోవచ్చు.
మూడో కుట్టు కూడా కుట్టుకోవచ్చు కావాలనుకుంటే. ఈ కార్నర్ కుట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి రెండో సైడ్కు అలా కుట్టేసిన తర్వాత ఇప్పుడు చూడండి ఇక్కడ ఇక కొంచెం ఎక్కువ తక్కువ వచ్చినాయి కదా. ఇప్పుడు నీట్గా స్టార్టింగ్లో కొంచెం ఇలాగ క్రాస్ ఇవ్వాలండి, లేదంటే కిందకి వేలాడినట్టు వస్తుంది. ఇక్కడ కూడా ఇలా క్రాస్ ఇవ్వాలన్నమాట. లాస్ట్కి ఫస్ట్లో లాస్ట్లో క్రాస్ ఇవ్వాలి, కింద హైట్ అంతే ఉంటుంది, లేదంటే కింద వేలాడినట్టు వస్తాయి కట్స్ అనేవి. అది చాలామందికి తెలియదు. ఇప్పుడు నేను గేరా ఉన్న ప్లేస్లో కూడా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తున్నాను ఇలా మొత్తం కూడాని. రెండో సైడ్ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేస్తే మనకైతే డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్.